రైతుల పక్షాన పోరాటం చేస్తున్న ప్రజానాయకుడు మన సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని ఇవాళ ఒక వక్ర భాష మాట్లాడిందనే ఒక ఆలోచనతోని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉండి ఒక సంకుచితమైన ఆలోచనలతోని ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెన్షన్ చేయడం జరిగింది. కానీ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు నాడు కాళేశ్వరం నుండి నీళ్లు తీసుకొచ్చిన నేను ఇవాళ నీళ్లు రావట్లేవంటే రైతుల కళ్ళల్లో బాధ చూసి ఇవాళ రైతుల కోసం కన్నీరు పెడుతున్న గొప్ప నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారు. రాయచూరు వరకు నీళ్లు తీసుకొస్తేనే నేను ప్రజల కోసం పనిచేస్తానని ఒక ఆలోచనతోని, ఒక సంకల్పంతో గడిచిన 8 సంవత్సరాలు సాగు తాగునీరు అందించిన మన భగీరథుడు జగదీశ్వర్ రెడ్డి గారు ఇవాళ అసెంబ్లీలో ఇవాళ మా ప్రాంతానికి నీళ్లు కావాలి, సాగునీళ్లు కావాలి, తాగునీళ్లు కావాలని కొట్లాడుతున్న సమయంలో ఇది ప్రజల నుండి ఇవాళ తీవ్ర వ్యతిరేకత వస్తున్నది. రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతు కూడా ఇవాళ పొలాల దగ్గరికి వెళ్ళి మేము ఇలా ఆత్మహత్య చేసుకుంటున్నాం శరమా అంటూ ఇలా రేవంత్ రెడ్డి నీ పరిపాలన వద్దని ఇలా ఆడ మగ అనే తేడా లేకుండా, మహిళా రైతులు అందరూ తేడా లేకుండా ఇవాళ స్పష్టంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరించి మీకు బుద్ధి చెప్తాం, క్షేత్రస్థాయిలో నువ్వు రా, నీ యొక్క బట్టలు ఉడబికి నేను పంపుతాం అనే విధంగా ఇలా రైతులు కానీ ప్రజలు కానీ ప్రజాస్వామికవాదులందరూ కొట్లాడుతున్న పరిస్థితులు చూసి ఇలా జగదీశ్వర్ రెడ్డి గారు రైతుల పక్షాన మాట్లాడుతున్న సమయంలో ఇవాళ సస్పెన్షన్ చేయడం అనేది దురదృష్టకరం అని సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే జగదీశ్వర్ రెడ్డికి క్షమాపణ చెప్పి సస్పెన్షన్ ఎత్తివేసి తిరిగి అసెంబ్లీకి రప్పించండి. ఏం మాట్లాడిండో మళ్ళా ప్రజల కోసం మాట్లాడే వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి గారిని స్వాగతించాలని సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.